ఎంత మాత్రము కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును? చూడండి, ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి, ఇదే మొదటి తిమోతి 6వ అధ్యాయము 17-18 వచనాల్లో ప్రభు చెప్తున్నాడు, మీరు ధనవంతులైతే, మీకు దేవుడు సమస్తము ధారాళంగా అనుగ్రహిస్తే మీరేం చేయాలి? ఇతరులకు పాలివ్వండి, ఆపదలున్న వారి కష్టం ఆదుకోండి. అది ధనవంతుడు చేయలేదు, తనకు తానే సుఖించాడు, నరకంలో పోయి పడ్డాడు. తండ్రి అంటే కాదు, లాభం లేదు, మనం కనికరం పొందలేం. దేవుని కనికరం పొందిన మనము దేవుని రాజ్యంలో చేర్చబడతాం. ఈ లోకంలో సుఖించడం కాదు, ధనవంతులు అవ్వటం కాదు, అదొక మాయ, అదొక అబద్ధం. ఈ లోకపు వ్యవస్థ అది మనకు నిత్య రాజ్యం మోక్షం ఇవ్వదు, మన ఆత్మను రక్షించదు. తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వానియందు దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును? ఎలాగూ నిలుస్తుందండి? నిలవదు. కాబట్టి కనికరము మనం చూపేవారుగా ఉండాలి. ప్రభునందున్న విశ్వాసము, దేవుడు మన ముందు పెట్టిన న్యాయము, మనకు దేవుడు మనము పెట్టిన కనికరమును మనం ప్రేమించినట్లయితేనే ఆయన ఎదుట మనం జీవించగలుగుతాం. మనం ఏమాత్రము అలాగ ఉండకూడదు. అందుకే అంటున్నాడు, చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. చూడండి, ప్రభు అంటున్నాడు, నోటితో మాటతో మాటలతో కాకుండా క్రియతో చేయండి అంటున్నాడు. నేడు సంఘాల్లో ఏంటి? ఉట్టి మాటలే, అబద్ధాలు. అబద్ధాలు ఆడుతుంటే వారికి నిజమైపోయింది. అబద్ధాలు, 100 అబద్ధాలు ఆడితే నిజమైపోతుంది. చూడండి, మీరు చూడండి, లోకంలో వ్యవస్థ కూడా అలాగే ఉంటుంది. మనకు కూడా అట్లనే అవుతుంది. అబద్ధాలు ఆడి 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 అబద్ధమేదో నిజమేదో కూడా మనకు తెలియదు. అలాగా తయారయ్యే నేటి సంఘాలు, పాస్టర్లు మొదలుకొని అందరూ తోడు దొంగలు. అందుకే ప్రభు అంటున్నాడు, దొంగల గుహ, నేటి మందిరము దొంగల గుహగా మీరు చేసేటి వారు. You know how to make the house of the Lord as a den of thieves. దొంగల గుహగా చేయటం ఏంటో మీకు తెలుసు, కానీ ప్రార్థనా మందిరముగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆ ప్రార్థనా మందిరంలో ఏముంటుంది? ప్రభువా నన్ను కనికరించు, నేను పాపిని ప్రభువా నన్ను కనికరించు. అప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడి వెళ్తాం. దొంగల గుహలో ఏముంటుంది? ప్రభువా నేనెంత నిష్టగా ఉన్నా ఆ పాపుల వలె ఉండకుండా, ఆ దుర్మార్గుల వలె ఉండకుండా, ఆ దొంగల వలె ఉండకుండా, ఆ తాగుబోతుల వలె ఉండకుండా, ఆ వ్యభిచారుల వలె ఉండకుండా, సుంకర్ల వలె ఉండకుండా ఎంత నీతిగా ఉన్నాను ప్రభువా, నీ కానుకలు కూడా ఇస్తున్నాను, అందుకే కృతజ్ఞతాస్తుతులు. ఇది దొంగల గుహ. This is the den of thieves.
వారు ఏమాత్రం నీతిమంతులుగా తీర్చబడరు. మనం దేవుని ఎదుట జీవించే వారము. మనము భూమి మీద ఉన్నాం. ఆయన మహోన్నతుడు. కనికరం గలవారు ధన్యులు, వారు ఆ కనికరం పొందుతారు. అప్పుడు మనం ఆయన ద్వారా అంగీకరించబడతాం. ఇక్కడ అదే చెప్తున్నాడు, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించండి. మాటలు కాదు, ఇంకా మాటలు చాలు, సాక్ష్యాలు చాలు, ప్రార్థనలు చాలు, వేషాలు చాలు, అబద్ధాలు చాలు. ఇంకా మీరు క్రియతో చేస్తూ ఉండండి. You live in the word of God, not just proclaiming and conversing. ఉట్టి సంభాషణలు, ప్రకటనలు కాదు, మీరు జీవించండి దేవుని వాక్యంలో. రెండు ఉండాలి, ఉట్టి మాటలతో కాదు. ఇందువలన సత్య సంబంధులు మని ఎరుగుదుము. చూడండి, మనం క్రియతో చేస్తేనే సత్య సంబంధులం, లేకపోతే అబద్ధీకులము. ఎంత మాత్రము మనం దేవుని కనికరం పొందలేమండి. కాబట్టి కనికరము కొరకు మనం కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండాలి అని ప్రభు అంటున్నాడు. చూడండి, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు. ఏం కనిపెడుతున్నారు నేటి అమాయకపు గొర్రెలు? వారు దేవుని గొర్రెలా? కాదు, ఈ లోకపు గొర్రెలాళ్ళు. దేవుని గొర్రెలు వివేకము గలవారు, దేవుని గొర్రెలు పరిశుద్ధులు. ఈ లోకపు గొర్రెలు తెలివిలేని వాళ్ళు, వివేకం లేదు, పరిశుద్ధత లేదు, గొర్రెల్లాగా ఉంటారు. పాస్టర్లు చెప్పినవి నమ్ముతారు, మోసపోతారు, నరకానికి వెళ్ళిపోతారు. అలాగ ఉండొద్దండి, మనం దేవుని గొర్రెలుగా ఉండాలి. మీరు తోడేళ్ల మధ్యకు మిమ్మల్ని పంపుచున్నాను, కాబట్టి పావురముల వలె నిష్కపటులను, పాముల వలె వివేకులను అయి ఉండండి అంటున్నాడు దేవుడు యేసయ్య. దేవుని పిల్లల వలె, దేవుని గొర్రెల వలె మనం ఉండాలి. మనం ఏమి దేని కొరకు కనిపెడుతున్నాం చూడండి. దేవుని పిల్లలైతే జీవార్థమైన, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు మనం కనిపెడతాం. ప్రభువా, నన్ను కనికరించి రక్షణలో స్థిరపరచు, నన్ను రక్షణలో కొనసాగించు, నీ బిడలగానే జీవింపచేయి ప్రభువా, నీ వాక్యపు వెలుగులోనే నీవు చెప్పినట్టు చేయటానికి సహాయం చేయి, అంతములో నన్ను రాజ్యం చేర్చుకో ప్రభువా అని కనిపెడతాం. అలా కాకుండా ఈ లోకంలో అవివేకులు గొర్రెలు ఏం చేస్తారు? ప్రభువా నాకు మంచి ఉద్యోగమే ప్రభువా, నా పిల్లలకు మంచి చదువు ప్రభువా, నా పిల్లలకు గొప్ప వివాహాలు చేయి ప్రభువా, నాకు ఒక నూతన గృహం కావాలి ప్రభువా. రకరకాల కనిపెట్టే స్థితి, అవివేకమైన స్థితి. అలాంటివి మనం చేయకూడదండి. అన్ని ఇస్తాడు మనకి. గృహం లేకపోతే గృహం ఇస్తాడు, పిల్లలు లేకపోతే పిల్లలు ఇస్తారు, వివాహాలు చేస్తాడు దేవుడు, అన్ని చేస్తాడు. వాటి వల్ల పుణ్యం వస్తుందా, మోక్షం వస్తుందా అండి? రాదు, నరకం వస్తుంది. దేవుడు మనకిచ్చే ఆ కనికరము మనలను దేవుని పిల్లలుగా చేసి ఆయన రాజ్యం చేర్చేది. దానికోసం కనిపెట్టాలని ప్రభు అంటున్నాడు చూడండి.
నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. దేవుని ప్రేమలో నిలిచి ఉండునట్లు కాచుకొని ఉండాలి. కాచుకొని ఉంటారు ఎవరైనా? కాచుకొని అంటే విజిలెంట్గా కనిపెడుతూ చూస్తూ ఉంటారు, కాచుకొని, ఏమి కావలి వారు కాచుకొని ఉన్నట్టుగా. వాచింగ్, వాచ్ఫుల్నెస్. అలా కాచుకొని ఉండండి. దేవుని ప్రేమలో నిలిచి ఉండాలి. ఆయన కనికరం కోసం కనిపెడుతూ జాగ్రత్తగా ఉండండి. ఏదైనా వ్యతిరేకం, ఏదైనా దేవునికి ఆటంకం ఏదైనా ఉందా ఎప్పటికప్పుడు తీసేయండి. కాచుకొని ఉండండి. వాచ్ఫుల్ లైఫ్ మనం కలిగి ఉండాలి. దేవుని కనికరం మనం పొందుకోవాలంటే ఈ లోకంలో మనం కనికరం చూపాలండి. న్యాయాల గురించి మాట్లాడొద్దు, నీతుల గురించి మాట్లాడొద్దు. నాదేం తప్పు అనకూడదు, నేనేం తప్పు చేసినా అనకూడదు, నా తప్పే లేదు అనకూడదు. ఉన్నా తప్పున్నా తప్పు లేకపోయినా అనవసరం. దేవుడు అంటున్నాడు, కనికరం చూపు, నువ్వు కనికరం కలిగి ఉండు, క్షమించి వదిలిపెట్టి, బిగపట్టుకోకు, పోరాడకు, నీ న్యాయ పోరాటంలో నిలిచి ఉండకు. ఎందుకంటే నీవు కనికరించబడాలి. ఈ లోకంలో నువ్వేం సంపాదించినా నీకు మోక్షం ఇవ్వదు. మన ఆత్మ రక్షించబడాలంటే దేవుని కనికరం మనకు కావాలి. అందుకనే మనం కనికరించాలండి. అందరినీ క్షమించాలి, కనికరించాలి, దేవునికి ఆయనకు వదిలిపెట్టాలి. వారి గురించి ప్రార్థన చేయాలి, వారిని కనికరించాలి. దేవుడు మనలను కనికరిస్తాడు. వారికి మనకున్న రుణం, మన పట్ల వారు చేసిన సమస్తము, ఆ రుణము 50 రూపాయలే. కానీ మనకి దేవునికి మధ్య ఉన్న రుణం 3,60,00,000. అది దేవుడు మనకు క్షమించాడు, మనం చెల్లించలేము. 50 రూపాయలు క్షమించకపోతే అది మనకు పొందుకోలేం. అందుకనే కనికరం గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. లేకపోతే తీసివేయబడుతుంది, త్రోసివేయబడతాం. అలాంటి స్థితిలో ఉండకుండా కనికరం కలిగి ఉందాం. మనము పాపులము, అది మాత్రం మర్చిపోకండి. We are sinners. మనం పుట్టుకతో పాపులుగా పుట్టాము. అయితే ఉచితముగా విశ్వాసమును బట్టి దేవుని కనికరమును ద్వారా మనము నూతన స్వభావం కలిగి దినదినము దేవుని స్వరూపంలోనికి మార్చబడుతూ ఉండాలి. ఆ పాతవి గతించాలి. అంతేకాని ఉచితంగా నువ్వు నీతిమంతుడవు, నువ్వు నీతిమంతురాలవు, అబ్బా నీతిమంతులు, నీతిమంతుల స్థుతులపై ఆసీనుడు, ఇవన్నీ చెల్లవండి. ఇక్కడే చెల్తాయి, పరలోక రాజ్యంలో చెల్లవు. అందుకనే ప్రభువునందు మనం విశ్వాసముతో కనికరం గలవారై కనికరం పొందుకొని దేవుని ద్వారా అనుదినం ప్రభువా నన్ను కనికరించు అని మనం కనికరం పొందుకొని నీతిమంతులుగా తీర్చబడాలి. ఆయన నీతిలో ఎంతో జాగ్రత్తగా కనిపెట్టుచు ఆయన కృప కొరకు మనం జీవించాలి. అది ప్రభు మనకు తెలియజేస్తున్నాడు.